శాంతియుత భారతదేశంగా కొనసాగుతున్న తరుణంలో పహల్గాంలో పర్యాటకులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపి 22 మందిని బలి తీసుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని జనసేన పార్టీ నాయకులు క్రాంతి కుమార్, బీజేపీ నాయకుడు గోవర్ధన్ నాయుడు అన్నారు. బుధవారం సాయంత్రం కర్నూలు జిల్లా పత్తికొండలో స్థానిక నాలుగు స్తంభాల మండపం వద్ద పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన దాడికి నిరసనగా మృతి చెందిన బాధితులకు సంతాప కార్యక్రమం ఏర్పాటు చేశారు. పాకిస్తాన్ ఇలాంటి పిరికి పంద చర్యలకు పాల్పడకుండా వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మృతి చెందిన మృతులకు కొవ్వొత్తులు వెలిగించి సంతాపం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కులం అడగలేదు, కేవలం ఒక మతాన్ని లక్ష్యంగా చేసుకొని 28 మందిని వాళ్ళ కుటుంబ సభ్యులు ఎదురుగా కాల్చి చంపడం జరిగింది. దీన్ని చూసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎంతో చెలించిపోయి ఈ 3 రోజులు జనసేన పార్టీ తరఫున సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. మా పార్టీ కార్యాలయాల్లో కూడా జెండాను అవగతం చేస్తూ నిరసన తెలపడం జరిగింది. అదేవిధంగా పార్టీ తరఫున ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా నిరసన ర్యాలీలు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ఈ నిరసన ర్యాలీలు కూడా చేపడతా ఉన్నాం. అలాగే ఈ ఉగ్రవాదులను కూడా కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే వారిపై చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాలని కోరుకుంటూ, అలాగే నిన్నటి రోజున ప్రాణాలు అర్పించినటువంటి వారికి అందరికీ, వారి కుటుంబానికి జనసేన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.